గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం నేటి వరకు అమల్లోకి తీసుకురాకపోవడం చాలా ఆవేదన కలిగిస్తుందని రాష్ట్రీయ మహాజన సమితి వెల్లడించింది. ఈ మేరకు లబ్ధిదారుల సమస్యల పరిష్కారం కోరుతూ సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు కంబం ఆనంద్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి పథకాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. లబ్ధిదారులందరికీ సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరు చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనలు కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
వెంటనే సబ్సిడీ రుణాలు వెంటనే సబ్సిడీ రుణాలు వెంటనే. నా పేరు కంబం ఆనంద్ కుమార్, రాష్ట్రీయ మహాజన సమితి వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. మా రాష్ట్రీయ మహాజన సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు పిల్లి రాంబాబు, సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు గర్నిపూడి యోహాన్ గారు, మరి ఇంకా మంగళగిరి, బాపూజీ నగర్, మరి చినకాకాని, రత్నాల చెరువు, మరి గుండుమేడ, శారదా కాలనీ, గుద్దనగుళ్ళ, మరి ఇక్కడ పెదపరిమి నుంచి మా అక్కలు చెల్లెళ్ళు ఈ రోజున గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని, గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారిని కలిసి మాకు సబ్సిడీ రుణాలు మంజూరు చేయమని అడగటం కోసం, అర్జీ ఇవ్వటం కోసం ఈరోజు అందరూ కూడా రావడం జరిగింది. మరి ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మా దళితుల, ఎస్సీ ఎస్టీల, దళిత ఆదివాసీల డబ్బులన్నీ కూడా ఆయన నవరత్నాల పథకాలకి దారి మళ్లించి ఆయన వాడుకోవడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్కటంటే ఒక్క లోను కూడా మేము సబ్సిడీ రుణం పొందలేదు. మాకు జరిగిన ఈ అన్యాయం, ఈ తీరని ద్రోహాన్ని మనసులో పెట్టుకొని, ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి వచ్చినా సబ్సిడీ రుణాలు ఇస్తారు, కొత్తగా ఇయ్యొచ్చు ఇయ్యకపోవచ్చు, కానీ పాతవి మాత్రం తీసేవాళ్ళు కాదు, అవి ఎట్లాగే ఉండేవి. కొత్త ఇయ్యకపోయినా పర్లేదు. జగన్మోహన్ రెడ్డి కొత్త ఈయకపోగా పాత మొత్తం ఆయన సొంత పథకాలకు వాడుకున్నాడు. మాకు తీరని అన్యాయం జరిగింది. మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం మరి జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయ ముఖ్య మంత్రివర్యులు జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మా ఇరవై ఏడు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి.